Tirumala వెంకటేశ్వర స్వామి ఆలయం కలియుగంలో భక్తులకు మోక్షాన్ని ప్రసాదించే ఒక దివ్యమైన క్షేత్రం. ఈ ఆలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. పల్లవులు, చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయానికి ఎన్నో కానుకలు సమర్పించారు. 19వ శతాబ్దం తర్వాత కొండ మీదకి వెళ్లే భక్తులకు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా కష్టమైపోయింది. స్వామి దగ్గరికి వెళ్ళడానికి సప్తగిరులైన శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి లాంటి దట్టమైన 7 కొండల్ని దాటి వెళ్ళాలి. అప్పట్లో కొండ మీదికి వెళ్ళడానికి రోడ్డు మార్గం లేదు కాబట్టి భక్తులందరూ కాలినడకనే వెళ్ళేవారు. చాలా కష్టమైన ప్రయాణం. ఎన్నో రాళ్ళని బండల్ని దాటుకుంటూ కఠినమైన మార్గంలో ప్రయాణించేవారు. అప్పట్లో ఈ మార్గంలో 3 ఠాణాలు ఉండేవి. అంటే ఇది విశ్రాంతి తీసుకునే సత్రాలన్నమాట. ప్రయాణం మధ్యలో భక్తులు అలసిపోతే ఇక్కడే విశ్రాంతి తీసుకునేవారు. అప్పట్లో దొంగల భయం, అడవి జంతువుల భయం ఉండేది. కాబట్టి భక్తులందరూ గుంపులు గుంపులుగా పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ గోవిందనామాన్ని స్మరిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధికి చేరుకునేవారు. 1930 తర్వాత కొండ మీదికి వెళ్లే భక్తుల సంఖ్య వేగంగా పెరగసాగింది. అంతేకాకుండా తిరుమలకి కావాల్సిన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని క్రింది నుంచి పైకి తీసుకుని రావడానికి కూడా చాలా కష్టమైపోయేది. సో దానికోసం అని అప్పటి మద్రాసు పాలకులు కొండ మీదికి రోడ్డు వేయాలని బ్రిటిష్ గవర్నమెంట్కు ప్రపోజల్ పెట్టారు. దానికి బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకుంది. అప్పట్లోని బ్రిటిష్ ఇండియాలో 1940 నుండి 1946 వరకు మద్రాస్ ప్రెసిడెన్సీకి గవర్నర్ ఉండేవారు. ఆయన పేరు సర్ ఆర్థర్ హోప్. ఈయన తిరుమల కొండ మీదికి ఎలాగైనా రోడ్డు మార్గం వేయాలని ఈ పనిని మన ఇండియాలో ప్రముఖ ఇంజనీర్ అయిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి అప్పగించారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అప్పట్లో ఒక గొప్ప ఇంజనీర్. ఆయన ఈ ప్రాజెక్ట్ని చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. కానీ ఇక్కడే ఒక సమస్య కూడా ఉంది. తిరుపతిలో కింద నుంచి సప్తగిరులపై ఉన్న తిరుమలకి రోడ్డు వేయాలంటే అంత ఆషామాషి విషయం అయితే కాదు. పెద్ద పెద్ద రాళ్ళు, చెట్లు, గుట్టలు, అడవుల్ని దాటి రోడ్డు వేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా కూడా ఎంజీవి గారు ఆ వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంచి తిరుమల కొండ మీదకి రోడ్డు వేయడానికి సర్వే చేయడం ప్రారంభించారు. చాలా రోజులు కష్టపడి ఎంజీవి గారు ఒక రోడ్డు ప్లాన్ రెడీ చేసి బ్రిటిష్ గవర్నమెంట్కి పంపారు. బ్రిటిష్ గవర్నమెంట్ దాన్ని వెంటనే ఆమోదం ఇచ్చింది. సో ఇంకా రోడ్డు స్టార్ట్ చేయడమే లేటు. రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఎంజీవి గారు ఈ రోడ్డు కన్స్ట్రక్షన్లో చాలా సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంది. శేషాచలం కొండలు చాలా ఎత్తైనవి. అంతేకాకుండా రాతి నేలతో కూడుకున్నవి. ఈ కొండల్ని కోయడం, సమతలం చేయడం అంటే చాలా కష్టం. ఈ సమస్య ఒక ఎత్తైతే ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అవి ఏంటంటే రోడ్డును నిర్మించడానికి వచ్చిన కూలీలు భద్రత. ఈ శేషాచలం కొండల్లో క్రూర జంతువులైన పులులు, ఎలుగుబంట్ల నుంచి కూలీలను రక్షించడం చాలా కష్టంగా మారింది.
ఒకసారి ఈ జంతువులు మనుషుల మీద దాడి చేసేవి. దాంతో కూలీలంతా ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకొని పనిచేసేవారు. ఇన్ని సమస్యలను అధిగమించి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు చిన్నగా పనులు సాగిస్తూ వెళ్తున్నారు. ఎంజీబీ గారు ఈ ప్రాజెక్టులో ఏ చిన్న విషయాన్ని తేలిగ్గా తీసుకోలేదు. అందుకే ఈ ఘాట్ రోడ్డు నిర్మాణం వేసేటప్పుడు ఆ కాలంలో గొప్ప కాంట్రాక్టర్ సంస్థ అయిన గాగన్ అండ్ డంక్లీని ఎంచుకున్నారు. కానీ కొన్ని రోజులకు ఎంజీబీ గారికి మళ్ళీ ఒక అతిపెద్ద సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఏంటంటే, వాళ్ళు రోడ్డును నిర్మిస్తున్నప్పుడు వారికి దారిలో అడ్డంగా పెద్ద పెద్ద రాళ్ళు, పర్వత గుహలు అడ్డుగా వచ్చాయి. ఆ రాళ్లను పక్కకు తోయడానికి కానీ, ఆ గుహల్ని మట్టితో నింపడానికి కానీ ఆ కాలంలో జేసీబీ, హిటాచి లాంటి ఆధునిక టెక్నాలజీలు లేవు. సో అందువల్ల అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళు అన్ని సమస్యలు పరిష్కరించారు, కానీ ఇది మాత్రం చేయలేకపోతున్నారు. ఎంజీబీ గారు తన శక్తి మేరకు ప్రయత్నించారు, కానీ అతనికి ఎటువంటి పరిష్కారం లభించలేదు. అతను చాలా కలవరపడిపోయాడు, బాధపడిపోయాడు. కానీ ఏదో విధంగా ఈ పనినైతే పూర్తి చేయాలి, లేకుంటే మొదలుపెట్టిన ఈ పని వ్యర్థమవుతుంది అని అనుకున్నాడు. ఒకరోజు ఇతను ఇదే కొండల సమీపంలో తమ కార్మికులతో కలిసి ఒక గుడారం వేసుకుని పడుకుని ఉన్నాడు. ఈ సమస్యకు పరిష్కారం దొరకపోవడంతో ఈ అడ్డంకిని పరిష్కరించడానికి మార్గనిర్దేశం చేయమని పడుకునే ముందు ఆ వెంకటేశ్వర స్వామికి ప్రార్థన చేసి నిద్రలోకి జారుకున్నాడు. అడవి అంతా ప్రశాంతంగా ఉంది. అతను గాఢ నిద్రలో ఉన్నప్పుడు తెల్లవారుజామున 1 గంట ప్రాంతంలో పెద్దగా ఒక పేలుడు శబ్దం వినిపించింది. ఆ శబ్దం విన్న అతను ఉలిక్కిపడి మంచం మీద నుంచి కిందకు పడిపోయాడు. వెంటనే అతను షాక్ నుంచి తేరుకుని గుడారంలో నుంచి బయటకు వచ్చి చూశాడు. ఆశ్చర్యం! బయట పడుకున్న మిగతా వాళ్ళందరూ ఏమీ జరగనట్లుగా నిద్రపోతున్నారు. అతనికి వినిపించిన శబ్దం అక్కడ ఎవ్వరికీ వినిపించలేదు. ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది? అంతేకాకుండా నాకు ఒక్కనికే ఆ శబ్దం ఎందుకు వినిపించింది? ఆ శబ్దం ద్వారా వెంకటేశ్వర స్వామి తనకు ఏం తెలియజేయాలని అనుకుంటున్నాడు అని ఆలోచించాడు. అలా కొంతసేపు ఆలోచించిన తర్వాత అతనికి మనసులో ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియా ఏంటంటే, రాళ్లను పేల్చడానికి డైనమైట్ను ఉపయోగించవచ్చు. డైనమైట్ను ఉపయోగించడం వల్ల రాళ్లను పేల్చడమే కాకుండా అదే రాళ్లతో పర్వత గుహలను కూడా పూడ్చివేయవచ్చు. ఈ ఉపాయం నాకు చెప్పడానికి సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి ఆ పేలుడు శబ్దాన్ని నాకు మాత్రమే వినిపించేలా చేశాడా అని అతను ఆ స్వామిని మొక్కుకున్నాడు. మరుసటి రోజు నుంచి పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. 1943లో మొదలుపెట్టిన ఈ పనుల్ని 1944 ఏప్రిల్ మాసంలోపే, అంటే ఒకే ఒక్క సంవత్సరంలో పూర్తి చేశారు. ఆ కాలంలో ఇంత పెద్ద అడవుల్లో ఒక రోడ్డును శంకుస్థాపన చేసి పూర్తి చేయడం అంటే చాలా పెద్ద ఛాలెంజ్ అని చెప్పాలి.
ఈ ఘాట్ రోడ్డును అప్పటి Madras governor Arthur Hope 1944 April 10వ తేదీన ప్రారంభించారు. ఈ రోడ్డు వేశాక మొదట్లో ఇతర వస్తువులు తిరుమలకు తీసుకుని వెళ్ళడానికి ఎద్దుల బండ్లు ఉపయోగించేవారు. భక్తుల సంఖ్య పెరగడంతో కొండ మీదకు 2 బస్సులను ప్రారంభించారు. అవి కూడా ఇదే మార్గంలో ప్రయాణం సాగించేవి. 1961లో టీటీడీ రెండో ఘాట్ నిర్మాణం కూడా చేపట్టింది. నాటి ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య ఈ ఘాట్ రోడ్డును శంకుస్థాపన చేశారు. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో కంటెంట్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Love you all.